Hello all, welcome to my channel Pushpavalli vlogs. ఈరోజైతే నేను బీరకాయ కర్రీతో మీ ముందుకైతే వచ్చేసాను. సో ఈ రెసిపీ ఎలా చేసుకోవాలనేది అయితే ఈ వీడియోలో చూసేద్దామా మరి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి ఎలా చేసుకుందామో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ఇప్పుడు ఫస్ట్ అయితే నేను స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఒక కడాయి అయితే పెట్టుకుందాము. కడాయి హీట్ అయ్యాక మనము ఆయిల్ అయితే వేసుకుందాం ఇందులోకి. ఇందులో నేనైతే 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. సో ఫ్రై కదా, కొంచెం ఎక్కువ యాడ్ చేస్తున్నాను. తక్కువ తినే వాళ్ళు ఉంటే తక్కువైనా యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనకి బీరకాయ కర్రీ అంటే కొంచెం వాటర్ ఎక్కువ ఉంటుంది కదా, సో కొంచెం తక్కువ యాడ్ చేసుకున్నా ఏం కాదు. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయిపోయింది కదా, ఇందులోకి 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు అండ్ అలాగే శనగపప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ శనగపప్పు అయితే ఎక్కువ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే మనకి బీరకాయ కర్రీలో చాలా టేస్ట్ వస్తుంది అండ్ శనగపప్పు యాడ్ చేస్తే. ఒకవేళ మనకి బీరకాయలు తక్కువ ఉన్నాయనుకోండి ఇంట్లో, హాఫ్ బీరకాయలు హాఫ్ శనగపప్పు అలా కూడా చేసుకోవచ్చు. చాలా టేస్ట్ని ఇస్తుంది, రెండు చాలా బాగుంటాయి కాంబినేషన్ కూడా. సో వేగేంత వరకు అలా వేయించుకుందాము శనగపప్పుని. తర్వాత ఇందులోకి కరివేపాకు అయితే యాడ్ చేస్తున్నాను. సో ఇప్పుడు యాడ్ చేస్తే బాగా స్మెల్ పట్టుకుంటుంది కదా, అందుకే ఫస్ట్ యాడ్ చేశాను. తర్వాత శనగపప్పు అయితే బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి మనం ఆనియన్స్ని అయితే యాడ్ చేసుకుందాము. నేనైతే ఆనియన్స్ని చాలా చిన్నగా కట్ చేశానండి. చిన్నగా కట్ చేస్తేనే పిల్లలకి బాగా ఇష్టపడతారు, అంటే కలిసిపోతున్నాయి కదా కర్రీలో, అందుకు. సో అన్నిటిని బాగా కలిపేసుకుందాము. కొంచెం వేగాక ఆనియన్స్ ఇందులోకి నేను కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. అండ్ అలాగే పసుపు కూడా యాడ్ చేస్తాను. ఇప్పుడు పసుపునైతే యాడ్ చేస్తున్నాను. సో పసుపు ఫస్ట్ యాడ్ చేసామనుకోండి, దాని స్మెల్ అంతా ఫస్ట్ అయితే కలిసిపోతుంది కదా దీంట్లో ఆనియన్స్లో, అందుకే ఫస్ట్ యాడ్ చేసుకొని రెండింటిని కలిపేసుకుంటున్నాను. సో పచ్చివాసన పోయేదాకైతే ఇలా కొంతసేపు వేయించుకుందాము రెండింటిని. కర్రీస్లో ఆనియన్స్ ఎంత వేసుకుంటే అంత టేస్ట్ వస్తాయండి. అంటే ఒకసారి ఎవరన్నా అలా చేసుకోకపోతే ట్రై చేయండి. ఆనియన్స్ అయితే ప్రతి కర్రీకి అంత టేస్ట్ని ఇస్తాయి.
ఇప్పుడు మనము బీరకాయలు అయితే వేసుకుంటున్నాను. సో బీరకాయలు కూడా నేను చాలా సన్నగా కట్ చేశాను. అంటే వెజిటేబుల్ కట్టర్ ఉంటుంది కదా ఇంట్లో, దాంతో అయితే కట్ చేశాను. చాలా లాస్ట్ సైజ్ ఉంటుంది చిన్నగా, దాంతో అయితే కట్ చేశాను. ఎందుకంటే మనకి పిల్లలు కొంతమంది తినరు అసలు, కూరగాయలు అన్నీ వేరేస్తుంటారు కదా. దాని బదులు మనం ఇలా సన్నగా చేసామనుకోండి, కర్రీలో అసలు ఏరడానికి వాళ్ళకి ఆప్షన్ ఉండదు, మొత్తం తినేయాల్సిందే. అందుకే చాలా చిన్నగా చేస్తాను నేను కర్రీస్. సో మెత్తగా అయిపోతే మొత్తం ఆనియన్స్ ఇవన్నీ చాలా ఉడికిపోతే అసలు కనిపించవన్నమాట. ఆ రైస్లో అలా కలిసిపోతాయి కలుపుకున్నా కూడా. సో వేసాక అన్నిటినైతే ఇలా కలిపేసుకుంటున్నాను. మనం బీరకాయ కర్రీ చేసేటప్పుడు బాగా మగ్గనివ్వాలండి, ఎందుకంటే కొంచెం లేట్ అవుతుంది బీరకాయ కర్రీ. ఇప్పుడు అన్నీ కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు మూత అయితే పెట్టుకుందాము, కొంతసేపు మగ్గించుకుందాం అన్నిటినీ. సో ఇప్పుడైతే మూత తీసాను నేను. ఇంకా మసాలాస్ అయితే యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ 3 స్పూన్స్ కారం అయితే యాడ్ చేశాను. కొంచెం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ గరం మసాలా అయితే యాడ్ చేసుకుంటాను. గరం మసాలా మరీ ఎక్కువ అవసరం లేదు, కొంచెం వేసుకుంటే చాలు. వేసుకోకపోయినా ఏం కాదు, టేస్ట్ అయితే ఏం మారదు, బాగుంటుంది. దీని తర్వాత నేను ధనియా పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. మనకి ధనియా పౌడర్ ఇంట్లో చేసుకుంటే చాలా స్మెల్ బాగా వస్తుంది బయట కొనేదానికంటే కూడా. అలాగే సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఫస్ట్లోనే సాల్ట్ యాడ్ చేసుకున్నాం కదా, సో ఇప్పుడు కొంచెం యాడ్ చేస్తున్నాను. చూసుకొని అయితే వేసుకోండి, లేకపోతే మరీ ఉప్పగా అయిపోతుంది. అన్నీ వేసుకున్నాక ఇక్కడైతే కలిపేస్తున్నాను మొత్తం. బాగా కూరగాయల కంటేలాగైతే మొత్తాన్ని కలిపేసుకోవాలి. మనకి ఈ బీరకాయ కర్రీ డైట్ చేసే వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుందండి, ఎందుకంటే ఇది వాటర్ కంటెంట్ ఉండే వెజిటేబుల్ కదా. సో వెయిట్ లాస్ అవ్వాలంటే చాలా యూజ్ ఇది. ఎక్కువ తినొచ్చు వెయిట్ లాస్ అంటే డైట్ చేసేటప్పుడు. సో మూత పెట్టేసుకొని బాగా మగ్గించుకుందాము మొత్తాన్ని.
మూత తీసాక ఇలా అయితే ఉంది. సో మనం వాటర్ అయితే అసలు వేయలేదు కదా, కానీ వాటర్ అయితే ఫామ్ అయ్యాయి. దీంట్లో బాగా వాటర్ వచ్చేస్తాయండి బీరకాయ కర్రీలో. చూసారా ఎంత వాటర్ ఫామ్ అయ్యాయో. ఇప్పుడు ఈ వాటర్ అన్నీ పోయేలాగైతే మనం బాగా మగ్గించుకుందాము. సో చూసారా కర్రీ అంతా దగ్గరికి అయిపోయింది. ఇలా దగ్గరికి అయ్యాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని అయితే ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇంకా దానిపైన కొంచెం కొత్తిమీరతో అయితే గార్నిష్ చేశాను. ఇదేనండి ఇవాల్టి వీడియో అయితే. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you. Bye.